అన్న, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెనక్కి వెళ్ళి కూర్చోండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూర్చుంటే కొంచెంసేపు మాట్లాడచ్చు. ఏమా? వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, ప్రతి ఒక్కరికి రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం. కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయొచ్చు అన్న రోజు నుంచి 1500కు పైగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అప్లికేషన్లు వచ్చాయి. ఇది ఎవరు ఊహించలేదు. ఏ ఇతర పార్టీలు ఇన్ని అప్లికేషన్లు వస్తాయి అని ఎవరు ఊహించలేదు. 1500కు పైగా అప్లికేషన్లు వస్తే దాంట్లో బీఫామ్లు వచ్చేది ఎంతమందికి? అంతే కదా, 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు. ఎంతమందికి వస్తాయి? 200 మందికే వస్తాయి. ఎంతమందికి రావు? సాధ్యం కాదు. కానీ టికెట్లు వచ్చినా రాకపోయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పని చెయ్యకపోతే చరిత్ర మనల్ని క్షమించదు. టికెట్లు ఎవరికి వచ్చినా, ఏ అభ్యర్థికి వచ్చినా టికెట్లు ఎలా వస్తుంది అంటే ప్రతి క్యాండిడేట్ అప్లై చేసిన ప్రతి క్యాండిడేట్ మీద ఒక సర్వే జరిపి ఒపీనియన్స్ గ్యాదర్ చేసి ఆ ఒపీనియన్స్ను మళ్ళీ రాష్ట్రంలో ఉన్న నాయకులు చాలామంది వేదిక మీద ఉన్నారు, వీళ్ళందరితో కూర్చొని ప్రతి అభ్యర్థి మీద ఒక డిస్కషన్ పెట్టి ఏ అభ్యర్థి ఎంత పని చేశాడు, ఏ అభ్యర్థి ఈ 5 ఏళ్ళు ఎంత పని చేశాడు, లేకపోతే కొత్త అభ్యర్థి అయితే ఆ బలం ఎంత, లేకపోతే మొన్న మనం లాంచ్ చేసిన యాప్ ఇందిరమ్మ అభయం అని యాప్లో ఎంతమందిని రిజిస్టర్ చేశారు, ఇలాంటి అనేక అంశాలను తీసుకొని ప్రతి ఒక్కరూ డిసిసి ప్రెసిడెంట్ అయితేనేమి, వర్కింగ్ ప్రెసిడెంట్ అయితేనేమి, నాయకులు అయితేనేమి, అందరి ఒపీనియన్లందరినీ పరిగణలోకి తీసుకొని నిర్ణయించబడ్డ వారు క్యాండిడేట్లు అవుతున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ, ఏ రీజనల్ పార్టీ కాదు.